Welcome to C B S News Channel. If you like this video, please like and subscribe. For more latest videos, watch our channel.
వాడు వాంగబ్బా తరంగం ఆస్తి పోయినా షర్ట్ విషయంలో వాడు ఇప్పుడు కాదు కానీ అమ్మా ఆస్తి అమ్మినా పర్లేదు కానీ షర్ట్లు మాత్రం వాడు మెయింటైన్ చేయాలి, ఎవడు మెయింటైన్ చేయరు వాళ్ళు.
మళ్ళీ గంజే పెట్టాలా?
ఐదు వందల పది ఐదు వందల పది అంటే ఫోన్ తీసుకుని పో నాకు ఓటీపీ.
జరపండి వాళ్ళని, జరపండి బ్రదర్, మీరు జరగండి, మీడియా వాళ్ళకి అడ్డం.
ఆయన స్టాఫ్ మాట సార్ లెక్చరర్ అంటే ఇక్కడ కాలేజ్ స్టాఫ్.
శ్రీ మహాగణాధిపతి భ్రమరాంబ మల్లికార్జున లక్ష్మీదేవి.
బాబు బాబు
మీడియా గడ్డం వచ్చి ఏందో ఈడ.
జగన్ నువ్వు అట్లా ఆయన దించు, ఈయన ఎవరు ఆయన ఆయన దించు కింద. సరిపోయింది.
ఓం గణానాం త్వా గణపతిం మహామహే మూడు సార్లు సపోర్ట్. ఓం గణానాం త్వా గణపతిం మహామహే కవిం కవీనామస్తమస్తి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః. ఓం హరిద్రాభీసం యుక్తా సభాభరణభూష సభాలంకార ముఖ్యాహి దేవతం ప్రతిక్రియతాం కుముఖం కాంచి కామిన్యా కామ సంభవ కుంకుమేంద్రస్య అంతిం ప్రయచ్చే మలయాసం భూతం సుగంధం కర్పూరసం యుక్తం చందనం ప్రతిగృహ్యతాం చ గంధాన్ ధారయామి. ఆయన ప్రాయణే దూర్వారం తుక్షిణి. ఓం ఏసు ముఖాయనో ఏకంతాయం కపిలాయం గజకరం లంబోదరాయనో వికటాయనో విఘ్నరాజానో గణాధిపాయనో ధూమకేతవేనో గణాధ్యక్షాను బాలచంద్రాయనో వక్రతుండాయన శూర్పకర్ణం హిరంబాయ స్కందప్రయ సర్వశిస్పరాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. లక్ష్మీదేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. శుద్ధోదకస్నానం శుద్ధాయమయాం సమర్పయామి. అభివసరాసనాన్యభ్య పూయమానాభిచంద్ర భర్తవేన్న విశ్వాన దినో దేవసమ వస్త్రగం సమర్పయామి. వస్త్రార్థమక్షాన్ సమర్పయామి. గంధం ధారయామి ధారయామి. అలంకరణార్థం ఆభరణార్థం అర్ధాంగుచూర్ణాన్ని సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. ఆగ్రహాన్ సముద్ర ప్రధాన ధర్మంజనయన్ ప్రజా భువనస్య రాజా వృషాపవిద్ర అధిసావ్య బృహస్సమవాం ప్రాణ దూర్వార వందుక్షిణి రథాక్షం సముద్రస్య గృహాయమి. లంకనాథాభరణం కొంచెం సమర్పయామి. విస్మయం సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. ఆకాలమృత్యుం సర్వయామి.
ఓం శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. లక్ష్మీదేవతాభ్యో నమః.
ఏ కదిలియొద్దురా,
దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి రత్నం సింహాసనం సమర్పయామి. పాదయోః పాదం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి. ముఖాం భయ ఆచమనీయం సమర్పయామి. శుద్ధ ఏం గుణ విశేష శంభోళమాశ ఆదిభయ శ్వేతవర మల్లి కలిగే ప్రతోజం భవిష్యం స్వగృహేష గౌరవ తస్మి దోస్నోతో శాలివాహన ప్రభ నందికొట్కూరు మోపోని మున్సిపాలిటీ అభివృద్ధి సమస్య ఆర్ఓ ప్లాంట్ ప్రారంభోత్సవ శుభ సమస్య ధ్యామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి రత్నసింహ సమర్పయామి. పాదయోః పాదం హస్తయోః అర్ఘ్యముఖాం భయాజం శుద్ధోదక స్నానం శుద్ధోదక స్నాన శుద్ధాచమనీయాం సమర్పయామి.
కదిలొద్దు శేఖర్.
వస్త్రం వస్త్రార్థమక్షాం సమగంధం ధారయామి. విభూతిం ధారయామి. అలంకరణార్థం ఆభరణ హరిద్రాంకుచూర్ణాన్ని సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. ఓం ఆప్యాయసోమృషం భవ వాయన క్షీరేణ స్నాపయామి.
బాబు చేతులు బాగా.
క్షీరస్నానానంతరం ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే చిద్రం జయధరం తులసి కర్పూర నీరాజన గృహానయ చ మంగళాజన స్వప్రకాశ మహాదేవ సర్వాంగ కర్పూర మంగళ ఆనంద నీరాజనం సమర్పయామి. నీర కర్పూర మంగళానంద నీరాజనం సమర్పయామి. నీరాజనానంద శుద్ధాచమనీయాం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ. దేవా తారాపంచర్పం దేవ గౌరీపదే గురిగం స్మరామి. ప్రారంభోత్సవ శుభముహూర్త శుభముహూర్తస్తు.
పూలు చల్లండి మీనే
ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి. ఓం తదేవ లక్ష్మీ తదేవ తారాపంచర్పం గౌరీ దేవి స్మరామి. ముహూర్త శుభముహూర్తస్తు. శ్రీరామ్ సమర్పయామి.
వచ్చిన తర్వాత మళ్ళీ
శుభముహూర్తస్తు.
ఒక్క నిమిషం.
యదుభ్యో నమః, యదుభ్యో నమః, శ్రీమహాగణాధిపతిభ్యో నమః, గౌరీభ్యో నమః, లక్ష్మీదేవతాభ్యో నమః. ముహూర్త శుభముహూర్తస్తు.
రండి సార్,
బాబు బాబు ఏ సెల్ ఏ బాబు సెల్ లోపల పెట్టండి.
మళ్ళీ ఎవరు నేను చల్లంట కొంచెం.
ఆ రెండు రోజుల నుంచి ఫస్ట్ కొంచెం ఆయిల్
బాబు బాబు తమ్ముడు.
నిన్న అన్ని
ఓం తదేవ లక్ష్మీ తదేవ తారాపంచన గౌరీ స్మరామి.
రెండోది ఎట్లనే ఎత్తకూడదని చెప్తున్నా. ఎత్తచ్చా?
రెండోది ఎట్లా ఎత్తకూడదని చెప్తున్నా. తెచ్చా?
Applause. If you like this video, please like and subscribe. For more such videos, keep watching our channel.
ఈరోజు నందికొట్కూరు టౌన్లోనే ఎంపీ ల్యాడ్స్ కింద ఆరు mineral water plants, R O plants sanction చేయడము, ఈరోజు ఎంతో ఘనంగా ఈరోజు ఓపెన్ చేయడము. అది ఏదైనా ఒక ఎంపీ ల్యాడ్స్ ఒక రూపాయి ఖర్చు పెడుతున్నాము అంటే అది ఖచ్చితంగా కమ్యూనిటీకి కానీ పెద్ద స్థాయిలో అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయడము జరుగుతుంది. ఒకటేమో మన ఎస్సీ కాలనీలో, ఆ తర్వాత హాస్పిటల్లో, కాలేజ్లో ఒకటి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో ఒకటి, ఆర్టీసీ బస్ స్టాండ్, స్కూల్లో, అట్లా మనం ఎంతో చక్కగా ప్లాన్డ్గా ముందుకు వెళ్తున్నాము. అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి వైపు ముందుకు వెళ్తుంది మన రాష్ట్రం. ఖచ్చితంగా సీఎం గారి ఆదేశాల మేరకు, సీఎం గారి బ్లెస్సింగ్స్తో ఈరోజు ప్రతి ఒక్కరము పనిచేస్తున్నాము. అట్లాగే సీఎం గారి ఆదేశాల మేరకు పార్టీ కట్టుబడి సిస్టంలో ఉంటూ ఈరోజు పని చేయాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాము. ఇంకా ఎన్నెన్నో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తాము. ధన్యవాదాలు.
కాక ఇప్పుడు మెడికల్ కాలేజీలో టెండర్లు వేస్తే మేము వాళ్ళని ఫినిష్ చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తాను. దాని మీద.
ఆయనకు అలవాటే అయిపోయింది. ఇంకా ఆయనే సీఎం అనుకుంటున్నాడు. ఆయనే సీఎము, అదే రాజకీయాలు ఇప్పుడు కూడా పనికొస్తాయి అని అంటున్నారు. ఎవరైనా అంత పెద్ద స్థాయిలో ఉండి, సీఎం స్థాయిలో ఉండి ఎవరైనా అట్లా మాట్లాడతారా అండి? చంపేస్తాము, ఎట్లా వస్తారో చూస్తాము, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వస్తారంట, వస్తే మిమ్మల్ని చంపేస్తాము. ఏందండి ఈ మాటలు? పీపీపీకి పీపీపీ అంటే ఏంటి అనేది వీళ్ళకు ఏమన్నా అర్థమవుతుందా? అసలు ఇంకా తొందరగా అవుతుంది పని, తొందరగా అవుతుంది, మంచి ఆధునిక పరికరాలు వస్తాయి, అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది, డాక్టర్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఒక ఒక హాస్పిటల్లో మేము ఏమైనా చెయ్యాలి అంటే దానికి ఎంతో కృషి ఉంది, అవసరం, దానికి టైం పడుతుంది. కానీ పీపీపీ ద్వారా మనం ముందుకు వెళ్తే ఐదు సంవత్సరాలు జరిగే పని ఆరు నెలలు సంవత్సరం లోపల పూర్తవుతుంది. వీళ్ళకి అది వద్దు. ఎందుకు అంటే మాకు మార్కులు వస్తాయి, టీడీపీ పార్టీనే చేశారు, మార్కులు వస్తాయి, మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నారు. బెదిరింపు రాజకీయాలు మేము చాలా చూసినాం.
మేము ఉన్నప్పుడు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మా పైన కేసులు పెట్టింది లేదా? మమ్మల్ని బెదిరించింది లేదా? ఎన్ని కేసులు మా పైన? ఇవన్నీ మేము అన్నీ చూసిన వాళ్ళమే. మాతో పాటు ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. ఎవ్వరు కూడా ఆపేది లేదు, ముందుకెళ్తాము. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు ఆనాడు హైదరాబాద్ డెవలప్ చేసి ఈరోజు హైదరాబాద్కి ఎంత డిమాండ్ ఉంది, ఎట్లా డెవలప్ చేశారు? ఆయన ఫ్యూచర్ ఆలోచన చేసి, మనందరి ఫ్యూచర్ ఆలోచన చేసి ఏ అడుగైనా ఒక మంచి దీనికి వెళ్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా సీఎం గారు కళ్ళు మూసుకొని అసలు మనము ఆయన నమ్మచ్చు. ఎందుకంటే ఆయనకు ఆ విజన్ ఉంది, హీజ్ అ విజనరీ లీడర్. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా అధికారం ఉంది కదా అని చెప్పి, వాళ్ళకు ఉంది కదా అని చెప్పి ఏదొస్తే అది మాట్లాడడము, అప్పుడు మాట్లాడినారు, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది అంటే ఎవ్వరూ ఒప్పుకోరు, మేమైతే అసలు ఒప్పుకోము.
Applause. If you like this video, please like and subscribe. For more such videos, keep watching our channel.